Or an interrogative or an exclamatory or a commanding, imperative. So to identify a sentence, any sentence that begins with a noun or a pronoun. If it begins with a noun or a pronoun, we call that sentence as a statement. If any sentence that begins with a noun or a pronoun and end with a full stop, then we call this sentence as a statement or an assertive. Now how to change that? First,
Jyoti, Principal of the Athena School. Basically, I deal with English subject here in Athena. Once upon a time, English was considered to be as an international language. Nowadays, even small kids, they are easily or learning English so fluently. It is because of the influence that we have got. English was once upon a time a window language, but now even a vegetable vendor, he never uses, he says brinjal, and he uses even a mobile as mobile only, but he never uses it in Telugu Charavani. So Telugu words కూడా చాలా మటుకు తెలుగు వర్డ్స్ మర్చిపోతున్నాం, కానీ తెలుగులో కూడా ఇంగ్లీష్ మాట్లాడే విధానం మనలో వచ్చేసింది. అంటే ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ అంత పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఉన్న ఈ ఎగ్జామ్స్ రాయటానికి వరకు పిల్లలైతే 10th board exams prepare అవుతున్నారు. ఆ పిల్లల కోసం ఒక చిన్న టిప్స్ తెలుసుకుందాం. యూజువల్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో బేసిక్గా ఫస్ట్ వచ్చేది కాంప్రిహెన్షన్ పారాగ్రాఫ్స్. కాంప్రిహెన్షన్ పారాగ్రాఫ్స్లో మెయిన్గా అక్కడ ఉన్నది మనకు అర్థమైతే చాలు, వాళ్ళు అడిగిన క్వశ్చన్ని. సో ఫస్ట్ చేయాల్సినది విద్యార్థి ఏంటంటే అక్కడ ఇచ్చిన పారాగ్రాఫ్ని చక్కగా చదువుకొని అర్థం చేసుకుంటే చాలు, చాలా చక్కగా ఆన్సర్ చేయొచ్చు. ఎస్పెషల్లీ కొంతమంది యావరేజ్ ఉంటారు, కొంతమంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది అప్పుడప్పుడే ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా పాస్ కావడానికి ఈ కాంప్రిహెన్షన్ పాసేజెస్ అనేది యూజ్ అవుతుంది. ఈ కాంప్రిహెన్షన్ పాసేజెస్ అర్థం చేసుకుంటే చాలు, క్వశ్చన్ని చూసి వాళ్ళు ఆన్సర్ చేయగలరు. సో అది స్కోరింగ్ కాబట్టి పిల్లలు ఎప్పుడు కూడా ప్రతి ఆన్సర్ని అటెంప్ట్ చేయడానికి ట్రై చేయాలి. సో అలా చేస్తే మాత్రం స్కోరింగ్ బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి లెటర్స్ ఉంటాయి. లెటర్స్లో ఫార్మాట్ నేర్చుకొని ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ ఆ ప్రెజెంటేషన్ నేర్చుకుంటే ఈజీగా మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. సో ఫెయిల్యూర్స్ అనేది ఇంగ్లీష్లో లాంగ్వేజెస్లో ఉండరు. ఎందుకు ఉండరు అంటే ఈజీగా మనం ఎలా స్కోర్ చేసుకోవాలో మనకు ఆ టిప్స్ తెలిసిపోయాయి అనుకోండి, మనం ఫెయిల్ అయ్యే ఛాన్సెసే ఉండదు. ఇంగ్లీష్లో ఇంకొకటి ఏంటి బెస్ట్ థింగ్ మనం చెప్పొచ్చు అంటే క్వశ్చన్ ఆన్సర్స్ నేర్చుకోవాలి. స్టోరీ అర్థమైతే చాలు, క్వశ్చన్ ఆన్సర్స్ అడిగినప్పుడు మనం సొంతంగా కూడా రాసుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. సో 3 థింగ్స్ పిల్లలు ఏది ఫాలో కావాలి అంటే, ఒకటి టైమింగ్ అండి. మనకి ఇచ్చిన పేపరు ఇంత టైంలో ఇవన్నీ ఆన్సర్ చేస్తే ఎంత టైం అవుట్ పడుతుంది, ప్రతి సెక్షన్కి ఎంత టైం పడుతుంది అని క్యాల్కులేట్ చేసుకోగలిగితే ప్రతి సెక్షన్ మనం అన్నీ అటెంప్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి. అలాగే టాప్ తెచ్చుకోవాలన్న పిల్లలు కూడా ప్రతిదీ అటెంప్ట్ చేసి నీట్ హ్యాండ్ రైటింగ్లో ప్రజెంటేషన్ చేసి టైం మేనేజ్మెంట్ చేసుకోగలిగితే అంతకన్నా బెస్ట్ థింగ్ ఇంకొకటి ఉండదు. కాబట్టి ఇంగ్లీష్లో మన పిల్లలు అందరూ కూడా రాణించాలని ఆశిస్తూ ఆల్ the best చెప్తూ.